నా కుటుంబ సభ్యులైనటువంటి కార్యకర్తలందరి యొక్క కృషితోటి ఈ ఎన్నికల్లో కూడా ఇరవై మూడు వేల నూట ఇరవై ఎనిమిది ఓట్ల మెజార్టీ ఇచ్చినటువంటి ఆ ప్రజలందరికీ కూడా రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
మళ్ళీ మాట్లాడుతున్నా
వారికి నేను గతంలో గెలిచినప్పుడు ఏ విధంగానైతే
అదే అదే మనోభావం
రుణపడి ఉండి సేవ చేస్తానని చెప్పినానో, ఐదు నెలలుగా అన్ని రకాలుగా నియోజకవర్గ అభివృద్ధికి ప్రజలకు అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తా ఉన్నా.
మీద అంటే రాముని అక్షింతల మీద, అయోధ్య మీద, రామ మందిరం మీద వాళ్ళు పోయారు పబ్లిక్లో.
మీరు ఇచ్చిన ఈ ఆశీర్వచనం నన్ను మరింతగా ప్రోత్సాహపరిచి నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా నేను గతంలో ఎన్నికలప్పుడు చెప్పిన, తెలంగాణ రాష్ట్రంలో హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు ఎక్కడికి వెళ్ళినా మీది ఏ నియోజకవర్గం అంటే హుస్నాబాద్ అంటే గల్లా ఎత్తుకునేలాగా చేస్తామని చెప్పినా తప్పకుండా ఈ ఫలితాలు మరింతగా నా మీద బాధ్యత ఉంచినాయి.
ప్రజలకు ఏం చేస్తామని చెప్పి చెప్పలేదు, కానీ మా నాయకు మా పార్లమెంట్ అభ్యర్థి ఇది చేస్తా అని చెప్పి ప్రజలకు నచ్చిండు. కానీ వాళ్ళు మనోభావాలను మీద పోయి అక్షింతల పేరు మీద, రాముడి మందిరం ఓటు వాళ్ళు సరే వాళ్ళ మా మనోభావాలు ఖచ్చితంగా వాళ్ళు అంటే ఎక్కువ వేసిర్రు ఓటు
హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల నాయకులకు ఈ ఓట్లు రావడానికి కార్యకర్ కార్య కారణభూతులైనటువంటి ప్రతి బూత్ స్థాయి నాయకుడికి, ఎందుకంటే క్లస్టర్ ఇన్ఛార్జీలు కావచ్చు, బూత్ ఇన్ఛార్జీలు కావచ్చు, మండల టీం కావచ్చు, ప్రతి ఒక్కరు యువజన కాంగ్రెస్ కావచ్చు, ఎన్ఏసీ కావచ్చు, అందరూ కూడా అన్ని రకాలుగా శ్రమ పడ్డారు.
అని చెప్పి.
నాయకులకు ధన్యవాదాలు. ప్రజలకు కూడా హృదయపూర్వకంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తామని ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా.